నిజంగా గ్యారంటీ సక్సెస్ ఇచ్చే పనులు ఏవైనా ఉంటే ఈ ప్రపంచంలో ఆ పని కోసం పెద్ద క్యూ నిలబడి ఉండేది. అలాంటిదేం లేదు, మనం CREATE చేయాలి. You have to create the success. చాలా మంది నా దగ్గరికి వచ్చినప్పుడు సక్సెస్ఫుల్ బిజినెస్ ఐడియా ఏమంటుంటారు, సార్ ఒక మంచి ఫ్రెండ్ కావాలని అంటారు, ఒక అర్థం చేసుకునే భార్య కావాలని అనుకుంటారు. ప్రపంచంలో ఏది రెడీమేడ్ లేదు, సక్సెస్ఫుల్ బిజినెస్ ఎక్కడా లేదు, అర్థం చేసుకునే భార్య ఎక్కడా లేదు. అది కూడా చెప్తున్నా, మీ కోపం వస్తుంటుంది కానీ నేను పూర్తి చేయలేదు సెంటెన్స్. అప్పుడే హస్బెండ్లు చప్పట్లు కొడుతున్నారు, బ్రహ్మాండం చప్పట్లు కొడుతుంటారు. నేను ఇది చాలా మంది చెప్తుంటా. ఒక హస్బెండ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాడంట. డాక్టర్ గారు మా ఆవిడకి చెవుడండి, ఆవిడకి మెడిసిన్ ఇవ్వండి అని. డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ గారు మెడిసిన్ ఇవ్వండి అంటే, అదేంటి మీ ఆవిడని తీసుకురండి, మా ఆవిడకి చెవుడండి మీరు మెడిసిన్ ఇవ్వండి అంటే, అదేంటండి మీ ఆవిడ రాకుండా మీరు మెడిసిన్ అడిగితే ఎలా ఇచ్చేది, మీ ఆవిడ తీసుకొస్తే టెస్ట్ చేసి ఇస్తాను. లేదు డాక్టర్, ఆవిడతో పెద్ద ప్రాబ్లము, రమ్మంటే రాదు డాక్టర్ దగ్గరికి, ఆవిడ చెవుడు ఉంది, మీరు ఎలాగైనా సరే టాబ్లెట్ ఇస్తే ఆవిడకి ఇస్తాను. పేషెంట్ని టెస్ట్ చేయకుండా ఇవ్వడం చాలా కష్టం అండి, టెస్ట్ చేయవలసిందే అని. సార్ మీ ఫీజు 500 కదా, నేను 1000 రూపాయలు ఇస్తాను, మీ టాబ్లెట్ ఇచ్చేయండి. అయితే ఓ పని చేయండి, ఇది బాగానే ఉంది, టాబ్లెట్ నేను ఇస్తాను, నేను ఒక చిన్న ఎక్సర్సైజ్ చేస్తాను, అది చేయండి ఇంట్లో, దాని తర్వాత ఏం జరిగిందో నాకు చెప్తే దాన్ని బట్టి నేను టాబ్లెట్ ఇస్తాను అన్నాడు. చెప్పండి డాక్టర్ ఏం చేయాలి? ఏం లేదు, మీ ఇంటికి వెళ్ళి ఇంటి బయట నుంచి మీ ఆవిడని పిలవండి, ఆవిడకి వినిపిస్తే చెవుడు లేనట్టే, వినిపించకపోతే ఓ పని చేయండి, ఓ 2 అడుగులు ముందుకేసి మళ్ళీ పిలవండి, ఇంకా వినిపించలేదా మళ్ళీ 2 అడుగులు ముందుకేసి మళ్ళీ పిలవండి, ఇలా ప్రతిసారి 2 అడుగులు ముందుకేసి వేసి వెళ్తూ వెళ్తూ మళ్ళీ పిలవండి. ఎంత దగ్గరగా వెళ్ళి మీరు పిలిస్తే ఆవిడకి వినిపించిందో ఆ దూరం నాకు చెప్తే దూరాన్ని బట్టి కరెక్ట్ మెడిసిన్ నేను ఇస్తాను. ఎవరికి డాక్టర్కి సపోర్ట్ కొట్టారా? అప్పుడు మనవాడు, సార్ ఫెంటాస్టిక్ అడ్వైస్, నాకు ఇంతవరకు ఇట్లాంటి సలహా ఎవరు ఇవ్వలేదు, ఈ రోజే నేను చేస్తానండి ఇంటికి వెళ్ళి అని. ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరైనా మీరు కూడా ట్రై చేయొచ్చు. ఓకే, మనవాడు ఇంటికి వెళ్ళాడు, బయట నుంచి పిలిచాడు, లక్ష్మి ఏం చేస్తున్నావు అని. చెవుడు కదా అని 2 అడుగులు ముందుకేసి మళ్ళీ పిలిచాడు, లక్ష్మి ఏం చేస్తున్నావు అని. మళ్ళీ వినిపించలే, ఇది మామూలు చెవుడు కాదే అనుకున్నాడు. మళ్ళీ 2 అడుగులు ముందుకేసాడు, మళ్ళీ పిలిచాడు. పాపం ఆవిడ వంటింట్లో కూరగాయలు తిరుగుతోంది, ఈయన గట్టిగా పిలిచాడు, దగ్గరికి వెళ్ళాడు, దగ్గరికి వెళ్ళాడు, చెవి దగ్గరికి వెళ్ళి లక్ష్మి ఏం చేస్తున్నావు అని అడిగాడు. అప్పుడు లక్ష్మి చెప్పింది, ఇప్పుడు 5 సార్లు చెప్పాను కూరగాయలు తరుగుతున్నా అని. బా ఏమి సంతోషం కాదు, తప్పు మొగుడిదే భార్యది కాదు అని తెలిస్తే ఏమి ఈలలో. పాపం ముందు వాళ్ళు నవ్వడం మొదలు పెట్టారు, మొత్తం కొంచెం ప్లేట్ ఇట్లా తిరుగుతూనే ఇప్పుడు వీళ్ళందరూ చప్పట్లు కొట్టడం మొదలు పెట్టారు. Very good. నేను ఎందుకు చెప్తున్నానంటే జనరల్గా మనం ఎప్పుడు ఎదుటి వాళ్ళదే తప్పు మంది కాదు అని అనుకుంటాం, మనం సరిగ్గా వినం.